Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. మరో కీలక నేత అరెస్ట్ కూడా అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఎవరు ఏమనేది కనుక మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అడ్డగోలుగా దోపిడీలు, కబ్జాలకు పాల్పడ్డారంటూ కూడా ఎదురు వచ్చిన వారిని దారుణంగా ప్రవర్తించారు. అలాగే పోలీస్ స్టేషన్కు వెళ్ళాలంటే కూడా భయపడేవారు. కేసు పెడితే ఎంతగానో హింసించేవారని, 5 ఏళ్లలో ఇలాంటి ఘటనలు ఎన్నో రాష్ట్రంలో నమోదయ్యాయని, తప్పును ప్రశ్నించిన బాధితులు ఇన్నాళ్ళు అధికారం అడ్డు పెట్టుకొని వైసీపీ నేతలు భయభ్రాంతులకు కూడా గురి చేశారని కూడా కొన్ని కథనాలు మనం కొన్ని వార్తలు బట్టి కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో అరాచక పాలన సాగించిందని, ఒక్కరికి రక్షణ లేకుండా పోయిందని, వైసీపీ హయాంలో రోజు ఏదో ఒక చోట మహిళలపైన అత్యాచారాలు, హత్యలు, దాడులు జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయని, ముక్కు పచ్చలారని చిన్నారులు సైతం కామాంధులు వదలలేరని, కూట ప్రభుత్వం అధికారం రావడంతో న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో బాధితులు బయటకు వస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు బాధితులు తమ గోడును కూడా వెలబోసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తమను బాధ పెట్టినటువంటి వారిని చట్టం ముందు తీసుకువచ్చి శిక్ష పడేలాగా చేయాలని కూడా కోరుకుంటున్నారు. బాధితులకు న్యాయం జరిగేలా అండగా ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చారు. అయితే విశాఖపట్నంలో ఒక బాధితురాలు సమస్య వింటే ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్లు వస్తాయి. వైసీపీ ప్రభుత్వంలో తనకు జరిగినటువంటి అన్యాయాన్ని విశాఖపట్నం పోలీసులకు వివరించింది. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి కీచకునికి బుద్ధి చెప్పారు. వైసీపీకి చెందినటువంటి కీచకుడు ఇక్కడ పెబ్బలి రవికుమార్ విజయవాడలో పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. 2023లో వరుసకు కూతురైనటువంటి యువతని రవికుమార్ గర్భవతి చేశాడు. రవికుమార్ పైన పోలీసులు బాధితులు ఫిర్యాదు చేశారు. వైసీపీకి చెందినటువంటి నాయకుడు కావడంతో ఇప్పటి వరకు కూడా రవికుమార్ దర్జాగా తిరిగాడు. ఏపీబీపీ సమైక్య సంక్షేమ సంఘం అధ్యక్షులుగా కూడా గత వైసీపీ ప్రభుత్వం నియమించింది. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో రవికుమార్ విశాఖపట్నం నుంచి పరారయ్యారు. విజయవాడలో ఉన్నానని తెలుసుకున్నటువంటి విశాఖపట్నం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించారు. నిజంగా ఇప్పుడు ఇలాంటి వార్తలు చూసినప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన ఉండేది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారా లేదా అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దాని గురించి ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.